ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం చేసిన వైరింగ్ ఇప్పటికీ పనిచేస్తుంది. కానీ ఇప్పుడు చేస్తున్న వైరింగ్ ఎందుకు కొన్ని సంవత్సరాలకే పాడవుతుంది, వైరింగ్ కాలిపోతున్నాయి ఎందుకు? అప్పటికి ఇప్పటికీ ఏం మారింది? ఇప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మన ఇంటి లోడ్కి తగ్గట్లు వైర్ సైజుని ఎలా తీసుకోవాలి? మనం పాతకాలంలో వాడిన వైర్కి ఇప్పుడు వాడుతున్న వైర్కి తేడా ఏంటి? ఇవన్నీ విషయాలు తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి, ఒక క్లారిటీ వస్తుంది. మీరు చూస్తున్నారు mister Undertaker YouTube channel. First అయితే వీడియోని లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. అసలు మనం పాత రోజుల్లో వాడిన వైర్ ఏంటి? ఆ వైరు ఇప్పుడు మనం చూసుకుంటే దానికి ఉన్న స్లీవ్ ని తీస్తే ఒక్క వైర్ మాత్రమే ఉంది. మనం ఇక్కడ చూడవచ్చు, ఇది ఒక రాడ్లా ఒకటే ఉంటది. కానీ ఇప్పుడు మనం వాడే వైరు చూస్తే దాని ఇన్సులేషన్ తీస్తే అందులో సన్నగా చాలా వైర్లు కలిపి ఉంటాయి. మరి మనం ఎందుకు ఇందాక మనం చూసిన ఒకటే వైరు ఉన్న సాలిడ్ వైర్స్ ని ఎందుకు వాడటం లేదు? ఇప్పుడు ఎందుకు ఎక్కువగా ఈ సన్నని వైర్లు కలిపి ఉన్న మల్టీ ఫ్లెక్సిబుల్ వైర్స్ ని ఎందుకు వాడుతున్నాం తెలుసుకుందాం. మనం పాత రోజుల్లో చూసుకుంటే మనం చూసిన solid wires ని వాడాం. అప్పట్లో చూసుకుంటే ఇళ్లల్లో చాలా తక్కువ లోడ్స్ ఉండేవి. అంటే ఏదో నాలుగు లైట్లు, రెండు ఫ్యాన్లు, ఒక టీవీ ఉంటే ఒక ఫ్రిడ్జ్ ఉండేవి. చాలా మినిమల్ లోడ్స్ ఉండేవి, చాలా తక్కువ కరెంట్ తో నడిచేవి. అన్ని అంత ఎక్కువసేపు కూడా వాడేవాళ్ళు కాదు. మళ్ళీ అప్పట్లో వైరింగ్ కూడా గోడ మీద ఓపెన్ టైప్ వైరింగ్ చేసేవాళ్ళు. అందుకే ఆ వైర్స్ తో అంతగా కష్టం లేకుండా వైరింగ్ అయ్యేది. ఈ సాలిడ్ వైర్స్ కి రెసిస్టెన్స్ కూడా తక్కువ ఉండేది. ఎందుకంటే ఒక వైర్ మాత్రమే ఉండేది కాబట్టి. రెసిస్టెన్స్ తక్కువ ఉంటే హీట్ ఎక్కువ రాదు, త్వరగా వైర్స్ కాలిపోవు. మరియు ఒకటే వైరు ఉండటం వలన కరెంట్ ఈజీగా పాస్ అయ్యేది, అంటే కండక్టివిటీ మంచిగా ఉండేది. మరియు ఈ సాలిడ్ వైర్స్ లో వాడే కాపర్ కూడా మంచి క్వాలిటీగా ఉండేది. దానిపైన ఇన్సులేషన్ కూడా పీవీసీ కానీ విఐఆర్ ఇన్సులేషన్ కానీ ఉండేవి. అందుకే అప్పట్లో ఈ సాలిడ్ వైర్స్ మంచిగా పనిచేసాయి. ఇవన్నీ బానే ఉన్నాయి. మరి ఎందుకు మనం ఇప్పుడు మల్టీ ఫ్లెక్సిబుల్ వైర్స్ ని ఎందుకు వాడుతున్నాం? మరి ఇది కూడా తెలుసుకుందాం. ఇందాక మనం మాట్లాడుకున్నాం, అప్పట్లో లోడ్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉండేది. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రతి ఇంట్లో ఏసీలు, ఫ్యాన్లు, గీజర్లు, లైట్లు, ఫ్రిడ్జ్లు, micro ovens, hair dryers, induction stoves, పీసీలు, what not ప్రతి ఒక్కటి ఎలక్ట్రిసిటీ మీదనే గడుపుతున్నాం. ఎలక్ట్రిసిటీ లేకుండా ఒక్క నిమిషం కూడా గడవటం లేదు. ఈ లోడు, ఈ వాడకం ఇదంతా మనం అప్డేట్ అవుతున్నాం కాబట్టి వాడక తప్పటం లేదు. మరి మనం అప్డేట్ అవుతున్నప్పుడు వాటిని కూడా అప్డేట్ చేయాలి కదా. అసలు ఆ సాలిడ్ వైర్స్ నుంచి ఈ మల్టీ ఫ్లెక్సిబుల్ వైర్స్ ని ఎందుకు వాడుతున్నాం? అసలు ఆ సాలిడ్ వైర్స్ తో వచ్చిన ప్రాబ్లం ఏంటి, అది తెలుసుకుందాం ఫస్ట్. ఇప్పటి వైరింగ్ చూసుకుంటే కన్సీల్డ్ కాండ్యూట్ వైరింగ్ నే బాగా వాడుతున్నాం. అంటే గోడ లోపల పైప్స్ వేసి వైరింగ్ చేస్తున్నాం. అయితే ఈ వైరింగ్ లో కార్నర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం ఎక్కువ లోడ్ వాడుతున్నాం, దానికి తగ్గట్లు వైర్స్ ఎక్కువ పంపాలి కాబట్టి ఎక్కువ బెండ్లు ఉంటాయి. అయితే ఈ సాలిడ్ వైర్స్ తో చాలా కష్టం అయ్యేది ఆ బెండ్స్ లో నుంచి పంపాలంటే. ఎందుకంటే ఈ వైర్స్ చాలా గట్టిగా ఉండేవి, త్వరగా బెండ్ అయ్యేవి కాదు. అయితే ఇప్పుడు వాడుతున్న ఫ్లెక్సిబుల్ వైర్స్ అయితే చాలా ఈజీగా బెండ్స్లో నుంచి ఎటు కావాలంటే అటు తిరుగుతాయి. అంత శ్రమ లేకుండా వైరింగ్ ఈజీగా అయ్యేది. ఇలా ఈజీగా స్ప్రింగ్ వేసుకుని చేసుకుంటున్నాం. మరి ఇది ఒక్కటైనా ప్రాబ్లం? ఇంకా చాలా ఉన్నాయి. సాలిడ్ వైర్స్ అయితే బెండ్స్ లో వేసే అప్పుడు ఒక్కోసారి విరగడానికి అవకాశం ఉండేవి. ఫ్లెక్సిబుల్ వైర్స్ తో ఆ సమస్య ఉండేది కాదు. ఎక్కడైనా స్విచ్చెస్ దగ్గర కానీ, సాకెట్స్ దగ్గర కానీ, జాయింట్స్ దగ్గర కానీ ఎక్కువగా టైట్ అయ్యేవి కాదు. లూజ్ కనెక్షన్ ఉండేది. ఎక్కువ టైట్ చేస్తే సాలిడ్ వైర్స్ విరిగిపోయేవి. ఈ సమస్యలు ఫ్లెక్సిబుల్ వైర్స్ లో ఉండేవి కాదు, ఈజీగా ఉండేవి. లూజ్ కనెక్షన్స్ ఏమి ఉండేవి కాదు. ఇప్పుడు మనం వాడే లోడ్ కంటిన్యూస్ గా ఆపరేట్ చేయడం వల్ల, అంటే ఏసీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు కంటిన్యూస్ గా వాడటం వల్ల సాలిడ్ వైర్స్ అయితే బాగా హీట్ అయ్యి ఇన్సులేషన్ డ్యామేజ్ అయ్యేవి, వైర్స్ విరిగిపోవడానికి అవకాశం ఉండేవి. ఫ్లెక్సిబుల్ వైర్స్ లో అయితే ఈ సమస్య కూడా ఉండదు. కంటిన్యూస్ గా లోడ్ కూడా ఆపరేట్ చేయవచ్చు. ఎందుకంటే లోపల ఎక్కువ వైర్లు ఉంటాయి, దాని సైజు కూడా ఎక్కువగా ఉంటది. హీట్ అయినా కానీ ఈజీగా బయటికి వస్తుంది. దీనికి ఉన్న ఇన్సులేషన్ కూడా ఎక్కువ టెంపరేచర్ ని భరిస్తాయి. మళ్ళీ ఎప్పుడైనా ఫాల్ట్ కానీ షార్ట్ సర్క్యూట్ కానీ అయితే ఎక్కువ కరెంటు వైర్స్ లో నుంచి పాస్ అవుతుంది. అప్పుడు సాలిడ్ వైర్స్ అయితే తట్టుకోలేవు, త్వరగా విరిగిపోతాయి. ఫ్లెక్సిబుల్ వైర్స్ లో ఆ సమస్య కూడా ఉండదు. ఈ సాలిడ్ వైర్స్ ఇప్పుడు వాడితే ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయనుకున్నాం? ఆ వైర్స్ తో అంత ఈజీగా వైరింగ్ చేయటం అవ్వదు. అంటే ఫ్లెక్సిబుల్ ఉండవు, బెండ్స్ దగ్గర బ్రేక్ అవుతాయి, లూజ్ కనెక్షన్స్ అవుతాయి. ఇప్పుడు మనం వాడే లోడ్కి సాలిడ్ వైర్స్ అయితే హీట్ ఎక్కువగా అవుతాయి, షార్ట్ సర్క్యూట్ అయితే కాలిపోతాయి. ఎప్పుడైనా రిపేర్ చేయాలంటే చాలా కష్టం. ఫైనల్ గా ఇప్పుడు ఉన్న లోడ్కి అసలు ఆ సాలిడ్ వైర్స్ సెట్ అవ్వవు. అందుకే మన వాళ్ళు ఇప్పుడు ఫ్లెక్సిబుల్ మల్టీ కేబుల్స్ ని వాడుతున్నాము. ఇదంతా బాగానే ఉంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండటం వలన సాలిడ్ వైర్స్ నుంచి ఫ్లెక్సిబుల్ వైర్స్ ని వాడుతున్నాం. కానీ ఈ ఫ్లెక్సిబుల్ వైర్స్ ని వాడటం వలన కూడా చాలా సార్లు మనం చూసాం షార్ట్ సర్క్యూట్స్ అవ్వటం, ఫైర్ యాక్సిడెంట్స్ అవ్వటం, వైరింగ్ డ్యామేజ్ అవ్వటం, వైరింగ్ త్వరగా పాడవటం చాలా జరుగుతున్నాయి. మరి ఇదెందుకు జరుగుతున్నాయి అది కూడా తెలుసుకుందాం. బేసికల్లీ ఈ ఫ్లెక్సిబుల్ వైర్స్ వాడుతున్నా గానీ ఎందుకు మనం ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నామంటే సరైన జాగ్రత్తలు తీసుకోక. ఆ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో కూడా చూద్దాం. ఇందులో మొదటిగా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే వైర్ సైజుని కరెక్ట్ గా తీసుకోవడం. అంటే మనం వాడే లోడ్కి మనం వాడే వైర్ సైజుకి చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకి చూసుకుంటే ట్వంటీ యాంప్స్ ఉన్న లోడ్కి వన్ పాయింట్ ఫైవ్ స్క్వేర్ ఎంఎం వైర్ని వాడితే అది ఓవర్ హీట్ అయ్యి త్వరగా కాలిపోతుంది. మరి అసలు వైర్ సైజ్ ఎలా తీసుకోవాలి ఇప్పుడు నేను చెప్తాను. నేను ఇక్కడ ఒక టేబుల్ వేశాను చూడండి. లోడ్కి తగ్గట్టు వైర్ సైజ్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఉదాహరణకు ఒకదానికి మనం క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. క్యాలిక్యులేట్ అంటే అంత పెద్ద ఏమి ఈక్వేషన్లు ఏమి ఉండవు. దీనికి కావాల్సింది చిన్న ఫార్ములా అంటే సూత్రం. ఇక్కడ చూడండి, I equals to P by V into cos phi. ఇక్కడ ఐ అంటే కరెంటు, ఇదే మనకి కావాలి. ఈ కరెంటు ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ సైజు వైర్ని వాడుకుంటాము. ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ సైజు ఉన్న వైర్ని వాడతాం. మరి పి అంటే ఏంటి? పి అంటే మనం వాడే అప్లియన్సెస్ మీద ఉంటది. పి అంటే వాట్స్. ఉదాహరణకు గీజర్ కానీ, ట్యూబ్ లైట్స్ కానీ, ఏసీలు కానీ, ఇంకా ఏమైనా చూసుకుంటే వాటి మీద వాట్స్ అని రాసి ఉంటది. హండ్రెడ్ వాట్స్ అని, సిక్స్ హండ్రెడ్ వాట్స్ అని, సిక్స్టీ what అని ఇలా రాసి ఉంటది. ఆ పి ప్లేస్ లో ఈ నెంబర్ వేస్తాము. మరి వి అంటే ఏంటి? వి అంటే మన ఇంట్లోకి వచ్చే వోల్టేజ్. ఇది టూ థర్టీ వోల్ట్స్. ఇది ఎప్పుడు కాన్స్టెంట్ గానే ఉంటది. మరి కాస్ పై అంటే ఏంటి? కాస్ పై అంటే పవర్ ఫ్యాక్టర్. ఇది అన్ని అప్లియన్సెస్ కి జీరో పాయింట్ నైన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఉదాహరణకి ఒక దానికి క్యాలిక్యులేట్ చేసి చూద్దాం. గీజర్కే చూద్దాం. ఒక గీజర్ చూసుకుంటే టూ థౌజండ్ వాట్స్ ఉంటది. ఇక్కడ ఫార్ములాలో పి దగ్గర టూ థౌజండ్ వేసి కింద voltage two thirty volts into zero point nine power factor అది వేసి క్యాలిక్యులేట్ చేస్తే నైన్ పాయింట్ సెవెన్ యాంప్స్ వస్తుంది. అంటే ఇంచుమించుగా టెన్ యాంప్స్. ఇదే కరెంట్ అయ్యి ఇక్కడ నాకు టెన్ యాంప్స్ కరెంట్ వచ్చింది. డైరెక్ట్ గా టేబుల్లోకి వెళ్ళి టెన్ యాంప్స్ ఎక్క ఎక్కడుందో చూసుకొని అక్కడ ఏ వైర్ సైజ్ అయితే ఉందో అది తీసుకుందాం అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు చూద్దాం అసలు వైర్ సైజ్ ఎలా తీసుకోవాలనేది. ఈ గీజర్ మనం చూసుకుంటే టెన్ యాంప్స్ తీసుకుంటుంది. అంటే టేబుల్లో చూస్తే one point zero mm square కానీ వన్ పాయింట్ ఫైవ్ స్క్వేర్ ఎంఎం కానీ సరిపోతుంది. కానీ అలా అనుకుంటే తప్పు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అయితే is Indian standards ప్రకారం సెవెన్ త్రీ టూ రూల్ ప్రకారం ఎయిట్ హండ్రెడ్ వాట్స్ దాటితే two point five square mm వైర్ని మాత్రమే వాడాలి. అయితే మన గీజర్ చూసుకుంటే టూ థౌజండ్ వాట్స్. ఇక్కడ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం గీజర్ పదిహేను నుంచి ముప్పై నిమిషాల్లో ఎప్పుడూ ఆన్లోనే పెడతాం. అంటే ఆ సమయంలో టెన్ యాంప్స్ కరెంటు ఫ్లో అవ్వాలి కంటిన్యూస్గా. ఆ సమయంలో వైర్ చాలా హీట్ అవుతుంది. అప్పుడు తక్కువ సైజు ఉన్న వైర్ని వాడితే కాలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకు గాను అంతసేపు ఆ హీట్ని తట్టుకోవాలి అంటే two point five square mm వైర్ని వాడాలి. మళ్ళీ మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా త్రీ థౌజండ్ వాట్స్ ఉన్న గీజర్ తీసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎయిట్ హండ్రెడ్ వాట్స్ దాటితే దాటితే దానిని పవర్ సర్క్యూట్ అంటారు. దానికి two point five square mm వైర్ని వాడాలి. అలా టెన్ యాంప్స్ కరెంటు వస్తే మనం పద్దెనిమిది నుంచి ఇరవై యాంప్స్ క్యారీ చేసే వైర్ని తీసుకోవాలి. అంటే two point five square mm wire తీసుకోవాలి. ఇలా చూసుకొని మనకి వచ్చిన కరెంటు కంటే ఎక్కువ కరెంటు క్యారీ చేసే వైర్ని తీసుకోవాలి. అప్పుడు మాత్రమే వైర్స్ కాలిపోవు. రెండవ జాగ్రత్త ఏంటంటే లూజ్ కనెక్షన్స్. లూజ్ కనెక్షన్స్ అనేవి ఇవ్వకూడదు. అన్నీ టైట్గా ఫిక్స్ చేయాలి. జాయింట్స్ కూడా కరెక్ట్గా వేయాలి. మూడో జాగ్రత్త ఏంటంటే కాపర్ వైర్. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. పాత రోజుల్లో చూసుకుంటే మంచి క్వాలిటీ ఉండే కాపర్ వైర్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అంత మంచివి దొరకట్లేదు. అంతా కల్తీ జరుగుతుంది. అందుకే మంచి కంపెనీ కాపర్ వైర్స్ మాత్రమే వాడాలి. Is mark కలిగి ఉన్న వైర్స్ మాత్రమే వాడాలి. నాలుగవ జాగ్రత్త, ట్వంటీ ఫోర్ బై సెవెన్ load వేసే ఉంచుతారు. అట్లీస్ట్ కొంచెం సేపు అయినా వాటికి రెస్ట్ అనేది ఇవ్వాలి అప్లియన్సెస్కి, వైర్స్కి. అప్పుడు మాత్రమే మన ఇంటి వైరింగ్ మరియు మన వస్తువులు చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఐదవ జాగ్రత్త, మన ఇంటికి ప్రాపర్గా ఎర్తింగ్ వేసుకోవాలి. ఆరవ జాగ్రత్త ఏంటంటే ఏజింగ్. అంటే ఏజింగ్ వల్ల, వాతావరణం వల్ల ఇప్పటి వైరింగ్ లైఫ్ అనేది చాలా తగ్గుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే పనిచేస్తున్నాయి. ప్రతి ఐదు నుంచి పది సంవత్సరాలకు ఒకసారి మెయింటెనెన్స్ చేయించుకోవాలి. ఏడవ జాగ్రత్త, షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఎంసీబీలు, ఆర్సీసీబీలు, ఆర్సీబీఓలు వాడాలి. అసలు ఈ ఎంసీబీలు ఏంటి, ఆర్సీసీబీలు ఏంటి, ఆర్సీబీఓలు ఏంటి, ఇవన్నీ ఎలా పనిచేస్తాయి, ఏది ఎక్కడ వాడుకోవాలి అనేది నేను ఒక వీడియో చేసి పెట్టాను. దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలా మన లోడ్కి తగ్గట్లు ఆ సర్క్యూట్ బ్రేకర్లు కూడా తీసుకోవాలి. ఇలా ప్రతి జాగ్రత్తలు తీసుకొని మన ఇంటి వైరింగ్ని, మన ఇంట్లో వస్తువుల్ని కాపాడుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోకపోతే ఇప్పుడు వాడే ఫ్లెక్సిబుల్ వైర్స్ కూడా ఎందుకు పనికిరావు, త్వరగా కాలిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, MrUndertaker యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.